వ్యూవర్స్ చూస్తున్నారుగా, కొత్త ఆవకాయ తురుము మాగాయి రెడీ. ఈ మాగాయ పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, ఎప్పుడైనా చట్నీ లేనప్పుడు పెరుగు కలుపుకుని చట్నీలా వేసుకుంటే కూడా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఓకే, నా వీడియో మొత్తం చూసి ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దాం. దానికి ముందుగా ఇలా మీడియం సైజ్ మామిడికాయలు బాగా ముదిరినవి తీసుకుని వీటిని ఇలా చెక్కు తీసుకుని ఇలా గ్రేటర్తో బాగా తురుములాగా తురుము తీసుకుని ఉంచుకోవాలి. ఈ తురుముని ఒక రోజంతా ఎండలో బాగా ఎండబెట్టుకుని ఉంచుకోవాలి. ఈ ఎండలో ఎండబెట్టిన తురుము మనం ఇలా ముద్ద చేస్తే చేతికి అంటుకోకుండా ఉండేంత వరకు ఎండాలి. ఆ సాయంత్రం కారం కలుపుకుని తాలింపు పెట్టుకోవడమే. ఇలా తురుముకున్న మామిడికాయ తురుముని ఎండలో పెట్టి ఇలా చేతికి అంటుకోకుండా ఉండేలా. హాయ్ వ్యూవర్స్, సంవత్సరం అంతా నిలవ ఉండే మామిడికాయ తురుము పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక 10 మామిడికాయలని ఉదయాన్నే ఇలా తురుముకుని ఒక 2 గంటల సేపు ఎండలో ఎండబెట్టుకుని ఇలా చేతికి అంటుకోకుండా ఉండేంత వరకు ఎండబెట్టుకోవాలి. పూర్తిగా ఎండబెట్టేయకూడదు, కొద్దిగా తడిగా ఉండాలి, ఇలా ముద్ద అవ్వాలి. ఇప్పుడు దానిలో కావాల్సిన పదార్థాలు: ఒక సాల్ట్ ఉప్పు, 2 సోళ్ళన్నర కారం, ఒక అరసోళ్ళ మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని ఉంచుకోవాలి. మెంతులు వేగించిన తర్వాత ఒక 2 స్పూన్లు, ఒక 4 స్పూన్లు జీలకర్ర కూడా వేయించుకుని మెంతులు జీలకర్ర కలిపి పౌడర్ కొట్టుకుని ఉంచుకోవాలి. ఒక పావు కిలో వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకుని ఇలా ఉంచుకోవాలి. దీనిలోకి 1 లీటర్ నుంచి లీటర్న్నర ఆయిల్ పడుతుంది. నేను నువ్వుల నూనె వాడుతున్నాను. ఇందులో వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఏది కావాలంటే అది వాడుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఇందులో ఈ ఉప్పును వేసుకుని ముక్కలకంతా పట్టేంత వరకు బాగా పట్టించుకోవాలి. ఇలా ఇలా ఉప్పు అంతా ముక్కల్లో బాగా కలిసేంత వరకు ముందు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు బాగా కలిపిన తర్వాత ఈ కారాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కారం, ఈ మెంతిపిండి కూడా వేసి ఈ ముక్కల్లో బాగా మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ ముక్కల్లో ఉప్పు, కారం, మెంతిపిండి, వెల్లుల్లి తుక్కు అంతా కలుపుకుని ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనిలో ఇలా ఆయిల్ వేసుకుంటూ ఇలా ఆయిల్ వేసుకుంటూ మొత్తం పచ్చడిని బాగా కలుపుకోవాలి. పచ్చడిలో సరిపడా నూనె ఉంటేనే పచ్చడి సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, లేదంటే పాడైపోతుంది. ఈ పచ్చడికి కేజీ కేజీన్నర నూనె వరకు పడుతుంది. హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా కొత్త ఆవకాయ తురుము మాగాయి రెడీ. ఈ మాగాయి పచ్చడి ఇడ్లీలోకి, దోశల్లోకి, ఎప్పుడైనా చట్నీ లేనప్పుడు పెరుగు కలుపుకుని చట్నీలా వేసుకుంటే కూడా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఓకే, నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.